చైనా ఎందుకు భూమిపైనే అతి లోతైన గొయ్యిని తవ్వుతుందో మీకు తెలుసా? మనం భూమిని మన కాళ్ళ కింద ఉన్న నేలగా మాత్రమే చూస్తాం. కానీ మనం అడుగడుగునా నడుస్తున్న భూమి లోపల ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. వీటిని బయటకు తీసేందుకు మనుషులు శతాబ్దాలుగా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు చైనా కూడా అదే దిశగా ఒక భారీ అడుగు ముందుకు వేసింది. చైనా ప్రస్తుతానికి భూమిపైన ఇప్పటి వరకు మానవుడు తవ్విన గొయ్యిలలోని అతి లోతైన గొయ్యిని తవ్వడం మొదలుపెట్టింది. ఇదొక సాధారణమైన ప్రాజెక్ట్ కాదు. ఇది శాస్త్రీయంగా భవిష్యత్తును మార్చేసే స్థాయిలో చాలా రిస్క్ ఉన్న ఒక ప్రయోగం. ఇది తారిమ్ బేసిన్ అనే ప్రాంతంలో జరుగుతుంది. ఇది చైనాలోనే అత్యంత ఎండలు పడే ఎండిపోయిన ప్రాంతాల్లో ఒకటి. ఇక్కడ నేల చాలా దృఢంగా ఉంటుంది. ఇది తవ్వడం అంత ఈజీ కాదు. కానీ ఈ ప్రాంతానికి ప్రత్యేకత కూడా ఉంది. ఇది భూమి భౌగోళిక నిర్మాణాన్ని అద్భుతంగా తెలియజేసే ప్రదేశం. ఇది చైనా యొక్క చరిత్రలోనే కాదు, మనిషి తవ్విన అత్యంత లోతైన గొయ్యిలలో ఒకటిగా నిలిచే ప్రాజెక్ట్. దీన్ని 11,000 మీటర్లు అంటే 11 కిలోమీటర్ల కంటే ఎక్కువ లోతు వరకు తవ్వాలని గోల్గా పెట్టుకున్నారు. ఇప్పటి వరకు రష్యా తవ్విన కోలా సూపర్ డీప్ బోర్హోల్ అనే గొయ్యి దాదాపు 12 కిలోమీటర్ల లోతులో ఉంది. ఇప్పుడు చైనా కూడా ఇలాంటి స్థాయిలోనే తవ్వేందుకు రెడీ అవుతుంది. ఇప్పుడే అసలైన డౌట్ వస్తుంది, అసలు ఎందుకు తవ్వుతున్నారు? ఈ తవ్వకానికి వెనుక రెండు ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒకటి, భూమి అంతర్గత నిర్మాణాన్ని తెలుసుకోవడం. మన భూమిపైన మనము చూస్తున్నది కేవలం భూమి పొర అంటే క్రస్ట్. దాని కింద మ్యాంటిల్, ఇంకా లోతులోని కోర్ ఉంటుంది. ఇవన్నీ మనం పుస్తకాల్లో చదివాం. కానీ నిజంగా ఆ లోతుల్లో ఏముంది, ఎలాంటి ఖనిజాలు ఉన్నాయి, అక్కడ ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి, ఇది మనం ఇప్పటికీ పూర్తిగా తెలుసుకోలేకపోయిన విషయం. ఈ గొయ్యి తవ్వడం వల్ల భూమి గత కోట్లాది సంవత్సరాలుగా ఎలా మారింది, ఎంత ఎత్తు పొరలు ఉంటాయి, భూమి కంపనాలు ఎలా జరిగాయి అనే విషయాలు డైరెక్ట్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది. రెండవది ఎనర్జీ, ఆయిల్, గ్యాస్, నీటి వనరులు తెలుసుకోవడం. టారిమ్ బేసిన్ అనే ఈ ప్రాంతం చైనాలోనే ఒక పెద్ద ఆయిల్ రిజర్వ్ ఏరియా. అంటే ఇక్కడ మట్టిలోని ఎంతో క్రూడ్ ఆయిల్, సహజ వాయువు దాగి ఉండే అవకాశం ఉంది. వీటిని గుర్తించడానికి, భవిష్యత్తులో వినియోగించుకోవడానికి ఈ తవ్వకం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అంటే ఇది శాస్త్రానికి సంబంధించిన ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఆర్థిక పరంగా, ఎనర్జీ పరంగా కూడా చైనాకి చాలా ప్రయోజనం ఇస్తుంది. సరే, మరి ఈ ప్రయోగం వలన మనకేమైనా ఉపయోగమా అంటే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా చాలా ఉపయోగం ఉంటుంది. భూకంపాల అధ్యయనం మెరుగుపడుతుంది. భూమి గర్భంలోని నీటి వనరుల మీద కొత్త దృష్టి వస్తుంది. భవిష్యత్తులో మానవుడు అణుశక్తిని ఉపయోగించేందుకు భూమిలో భద్రంగా నిలిపే స్థలాలు కావాలంటే ఇవి సహాయంగా ఉంటాయి. భూమి వయస్సు, జీవ వికాసం గురించి మరింత క్లారిటీ వస్తుంది. ఈ గొయ్యి తవ్వడం అనేది భూమి మీద మనిషి చేసే ఒక గొప్ప విజ్ఞాన ప్రయోగం. ఇది విజయం సాధిస్తే భూమి లోపల దాగి ఉన్న ఎన్నో రహస్యాలు బయటపడతాయి. మనం నేల మీద నడుస్తూ కింద ఏముంది అన్నది ఊహించలేకపోతున్న పరిస్థితికి ఇదొక సమాధానంగా మారుతుంది.